ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. మత్స్యాం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ.
హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. అందరికీ ముందుగా తొలేకాదశి శుభాకాంక్షలు అండి. అండ్ లాస్ట్ వీడియో మా కూష్మాండం దీపానికి మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ అందరు కూడా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారని చెప్పారు. సో అలాంటిదే ఇంకో ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని నారికేళ్ళ మరియు క్షీరదీపం గురించి చెప్దామని మీకు ఈ వీడియో రూపంతో వస్తున్నామండి. ఇది నారికేళ్ళ దీపం వచ్చేసి ప్రతి సోమవారం ఒకటే పెట్టాలి. క్షీరదీపం కావాలంటే మనకి సోమవారం అండ్ శుక్రవారం కూడా పెట్టుకోవచ్చు. ఇది లక్ష్మీ కటాక్షం కోసం అండి. అండ్ ఇది కూడా మేము ఎన్ని వారాలు చేయాలి అన్నది మన ఇంట్రెస్ట్ అండి. ఎన్ని వారాలన్నా చేసుకోవచ్చు. ఐదు లేదు తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, లేదు ప్రతి సోమవారం చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇది మాకు మొండి బకాయిలు అండ్ ఏదన్నా డబ్బు సమస్యలు ఉంటే లక్ష్మీ కటాక్షం తప్పకుండా వస్తుంది. మాకు కూడా కొన్ని రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు స్లోగా వస్తున్నాయండి. అండ్ టైం పడుతుందండి, వెంటనే ఏది జరగదు. మనము కష్టపడాలి, కష్టపడంది ఏది రాదు. కాబట్టి మనము అమ్మాయిని, ఇంకో సామెత కూడా ఉంటుంది కదా, ఆకలేస్తే అమ్మాయిని అమ్మనైనా అడగాలి అని. అట్లా మనము దేవుణ్ణి ప్రార్థిస్తే ఏదో ఒక రూపంలో స్లోగా తప్పకుండా అయితే మనకి దేవుడు ఏదో ఒక పరిష్ పరిష్కారం అయితే ఇస్తాడండి. అది మటుకు ఖచ్చితము. అది ఏ రూపంలో ఇస్తాడు అన్నది మన ఫేట్ని బట్టి ఉంటుంది, మనం కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ అందరికీ ఒక మిత్ ఉంది, యూట్యూబ్ పెట్టంగానే డబ్బులు వచ్చేస్తాయని. అదైతే చాలా తప్పండి. యూట్యూబ్ పెట్టంగానే ఎవరికీ డబ్బులు రావు. దానికి చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. సబ్స్క్రైబర్స్ రావాలి, వాచ్ అవర్స్ రావాలి. కొంతమందికి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ కొంతమందికి తెలియడం లేదు. దయచేసి మా అందరికీ సపోర్ట్ చేయండి. Please do like, share and subscribe. Bye.